కొత్తగా పెళ్ళయి శాంతి అత్తగారి ఇంట్లోకి అడుగుపెట్టిన మొదటి రోజునుంచి వంటగదిలో భారీ బాధ్యతల దండయాత్ర మొదలయింది. ఇంటి పెద్దలందరూ ఒకే మాట, కొత్త కోడలి చేతిరుచి చూడాలి, మా వేణు భోజనప్రియుడు అంటూ వంటగదిలోకి నెట్టేస్తారు. అత్తగారు భానుమతి శాంతి చేతులు పట్టుకొని,
చూడమ్మా శాంతి, మా యూటి ముద్దుబిడ్డని ఇప్పుడు నీ చేతిలో పెడుతున్నాను. ఇక ఏం వండి పెట్టినా అంతా నీదే బాధ్యత తల్లి. మా వేణుకి బిర్యానీ అంటే చచ్చేంత ప్రాణం తెలుసా? నువ్వు బిర్యానీతో ముహూర్తం మొదలుపెట్టేసే ముందు.
ఒక్క బిర్యానీయేనా? అంతేనా? సరే అత్తయ్యా, చేస్తా. అంత కష్టమేమీ కాదులండి.
అంటూ మొహమాటంతో తెలియకపోయినా తెలుసు అన్నట్టుగా చేస్తానని నమ్మకంగా చెప్తుంది. అయితే అసలు సంగతి ఏంటంటే శాంతికి వంట అంటే అసలు సరిగ్గా రాదు. ఏం చెయ్యాలో తెలియకపోయినా వంటగదిలోకి వెళ్లి గిన్నెలన్నిటినీ తిరగేస్తూ, తనకి తోచినట్టుగా కూరగాయలు ఉల్లిపాయలు తరిగేస్తూ, మసాలాలు అన్నీ నచ్చినట్టుగా దంచి నూరిపెడుతుంది. అంతలో అక్కడికి తన భర్త వేణు వస్తాడు.
బిర్యానీ అనగానే రాదనంటావేమో అనుకున్నాను. నీ వాలకం చూస్తుంటే నీకు వంటలన్నీ తెలిసినట్టే ఉందే. ఇంకేముంది, ఇక రోజూ నువ్వు చేసినవన్నీ ఓ పట్టు పట్టడమే.
భర్త మాటలకు ఏం చెప్పాలో తెలియకపోయినా నవ్వుతూ అన్నీ తెలిసినట్టే తల ఊపుతుంది శాంతి. మొత్తానికి ఏదో ఒకటి చేసేసి అందరికీ టేబుల్ దగ్గర వడ్డించి పెడుతుంది. అది బిర్యానీలాగా లేదు, ఏదో జావలాగా ఉంది. అక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఇదేంటి, ఇది బిర్యానీనా అంటూ వెర్రిచూపులు చూస్తారు. వేణు మామగారు సైలెంటుగా ఉండిపోతారు. కాని భానుమతి తమ్ముడు సుందర్బాబాయ్ మాత్రం, వామ్మో, ఇలాంటి బిర్యానీ నేనెప్పుడూ తినలేదు, ఇది తిని అరిగించుకోగలనో లేదో అంటూ వెటకారంగా మజ్జిగన్నం తిని చేయి కడుక్కుంటాడు. వాళ్ళందర్నీ ఇబ్బంది పెడుతున్నందుకు శాంతి చాలా బాధపడుతుంది. తన కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి. అది గమనించిన భానుమతి,
పాపం అమ్మాయికి కొత్త కదా, ఏదో చెయ్యి కుదర్లేదు అంతే, మెల్లగా అన్నీ తనే నేర్చుకుంటుంది. చూడమ్మా శాంతి, నువ్వేం బాధపడకు. ఈ బిర్యానీ పాడైంది అంతేగా, సాయంత్రం నీకొచ్చిన వంటకం చెయ్యు, సరేనా?
సరేనంటూ తల ఊపింది. కాని అసలు విషయం తనకసలు వంటలే రావని చెప్పలేకపోయింది. అందరూ వెళ్ళిపోయాక ఇంటి వెనక ఉన్న తోటలో ఒంటరిగా కూర్చుని,
ఏమీ రాదు నాకు. అందరూ నవ్వుతున్నారు. ఇప్పుడింటివాళ్లే మాట్లాడుతున్నారు. రెండు రోజులు పోయాక పనివాళ్లు, పక్కింటివాళ్లు, బంధువులు అందరూ నాకు ఏమీ రాదని హేళన చేస్తారు.
అంటూ ఏడుస్తూ ఉంటుంది. తన పక్కనే చెట్టుపైనుండి ఒక చిన్న ఉడత ఎగురుకుంటూ తన దగ్గరకు వచ్చింది. శాంతిని చూస్తూ ఉండగానే చిన్నగా శబ్దం చేస్తూ తన నోటిలో నుండి ఒక మెరుస్తున్న నాణెం తీసి అది శాంతి కాళ్ల దగ్గర పడేసింది.
ఏం చెట్టి ఉడతా, ఇప్పుడు నువ్వు కూడా నాతో ఆడుకుంటున్నావా? ఈ నాణెం నేనేం చేసుకోవాలి?
అంటూ కోపంగా ఆ నాణాన్ని దగ్గర్లో ఉన్న బావిలోకి విసిరేసింది. ఒక్కసారిగా ఆ బావిలో నీటిబుడగలలాంటి శబ్దాలతో నీరు ఉప్పొంగుతూ ఉన్నట్టుగా ఏదో అలజడి జరిగి ఆ నీటిలోంచి ఒక మెరిసే బిర్యానీ హండీ బయటకు వచ్చి పడింది.
వామ్మో! ఇదేంటి? ఇదేమన్నా మాయాబావా ఏంటి? బిర్యానీ హండీ నీటిలో నుండి ఎలా వచ్చింది? దీనితో నేనేం చెయ్యాలి?
ఆ బిర్యానీ హండీ నీటిపై తేలుతూ శాంతి చేతుల్లోకి వచ్చేసింది. తడిమి చూస్తే అది మామూలు హండీ కాదు, వెండిలా మెరిసిపోతుంది. దాని లోపల ఉన్న బావినీరు వేడిగా పొగలు కక్కుతూ మంచి తాజా సువాసన వస్తుంది. అప్పుడే శాంతికి ఓ ఆలోచన వచ్చింది.
ఈ బిర్యానీ హండితో ఒకసారి వంట చేసి చూడాలి. ఈసారి నేను వండినవన్నీ రుచిగానే ఉంటాయేమో.
అనుకుంటూ ఆ బిర్యానీ హండిని ఇంటిలోపలికి తీసుకొని వెళ్తుంది. రెండో రోజు ఉదయం శాంతి వంటగదిలోకి అడుగుపెట్టింది. బిర్యానీకి కావలసినవన్నీ కట్చేసి ఆ హండిలో ఏసింది. స్టవ్ ఆన్ చేసి పెట్టింది. అరగంటలో ఇల్లంతా ఘుమఘుమల వాసనే. ఆ వాసనకి అందరికీ ఆకలి దంచేస్తోంది. శాంతి త్వరత్వరగా వేడివేడి బిర్యానీ అందరికి వడ్డించి పెడుతుంది. వేణు నోట్లో ఒక్క ముద్ద పెట్టుకోగానే,
ఏంటి శాంతి, ఇవాళ బిర్యానీ అదరగొట్టేశావ్. ఇంత రుచికరమైన బిర్యానీ నిన్నెప్పుడూ తినలేదు తెలుసా?
శాంతి, ఇంత రుచిగా ఎలా చేశావు? నేను కూడా ఇంత బాగా చెయ్యలేను. ఇలాంటి బిర్యానీగాని రుచిచూశాడంటే నా తమ్ముడు కంచం కూడా మిగల్చడు.
అలా అప్పటినుండి రోజుకో వంట, రోజుకో రుచి. శాంతి బిర్యానీ, కోడికూర, పులావ్, వెజ్ వంటలు ఏది వండినా ఊహించలేని అద్భుతమైన రుచి. ఆ ఇంటిని తలుచుకునేవారంతా శాంతి వంటలనే గుర్తుచేసేవారు. శాంతి ఎలాంటి వంటలనైనా చిటికెలో చేసేయటంతో భానుమతికి చిన్న అనుమానం కలుగుతుంది. శాంతి వంట చేసేటప్పుడు ఒకరోజు భానుమతి రహస్యంగా చూస్తుంది. శాంతి హండీలో అన్నీ కలిపివేసేసి స్టవ్ పైన పెట్టగానే వంట క్షణంలో పూర్తయింది.
అమ్మా శాంతి, ఏంటిది? నా కళ్లను నేనే నమ్మలేకపోతున్నాను. ఇదంతా మాయలా ఉంది.
అత్తయ్యా, నిజం చెబుతున్నా, నాకు వంట రాదు. కాని ఆ హండీ అది అది నాకు దేవుడిచ్చిన దీవెన. నేను నా కుటుంబాన్ని సంతోషంగా ఉంచాలని అనుకున్నాను. అందుకే దీని సహాయంతో ఇలా వంటలు చేస్తున్నాను.
అంటూ తన జరిగినదంతా తన అత్తయ్యకు చెప్తుంది. శాంతి అమాయకత్వం, తన కుటుంబాన్ని సంతోషపెట్టాలన్న తన తపన భానుమతికి చాలా నచ్చుతాయి.
భానుమతి తన చిన్నతనంలో ఆ బావి గురించి ఎన్నో కథలు విన్నా అవన్నీ నిజమని నమ్మలేదు. కాని తన కోడలు చేతిలో జరుగుతున్న మాయలు చూసి అవి కథలు కాదు అని అర్థం చేసుకుంది.
రుచికరమైన భోజనం చేతులతో కాదు, మంచి మనసుతో చెయ్యాలి. ఈరోజు నువ్వది నాకు అర్థమయ్యేలా చేశావు. నువ్వు నీ మంచి మనసుతో మమ్మల్ని ఆనందపరచాలి అనుకున్నావ్. అందుకే ఆ దేవతలు కూడా నీకు తోడుగా ఉండి ఈ బిర్యానీ హండిని నీ దగ్గరికి పంపించారు.
అలా శాంతి అపరిమితమైన ప్రేమతో, మాయామయమైన వంటలతో అందరి గుండెల్లో చోటు దక్కించుకుంది. అలాంటి బిర్యానీ హండీ మాత్రం మన చేతిలో కూడా ఉంటే ఎంత బాగుంటుందో కదా!